My studio, me studio.
తెలంగాణలో 10 కంటే ఎక్కువ ఎంపీ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు కేంద్ర హోంశాఖ మంత్రి amith shaw. భువనగిరి జనసభలో amith shaw మాట్లాడుతూ 3 విడతల పోలింగ్ తర్వాత 200 స్థానాలు బీజేపీ గెలుస్తుందన్నారు. తెలంగాణలో 10 కంటే ఎక్కువ లోక్సభ స్థానాలు గెలుస్తామని, 400 సీట్లు ఇవ్వడానికి మార్గాన్ని సుగమం చేస్తోందని వివరించారు. భువనగిరి కాంగ్రెస్ అభ్యర్థి రాహుల్ గాంధీకి సన్నిహితుడు అన్నారు. రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసిన వ్యక్తికే కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉన్నాడని చురకలంటించారు. ప్రధాని మోడీ 10 ఏళ్లుగా పూర్తి మెజారిటీతో అధికారంలో ఉన్న రిజర్వేషన్లు తొలగించలేదన్నారు. మోడీ చెప్పిందే చేస్తాడన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆగ్రహించారు. రామమందిర నిర్మాణం వాగ్దానం నెరవేర్చిన మోదీ 370 ఆర్టికల్ రద్దు చేసి కాశ్మీర్ మనదేనని దేశానికి చెప్పారన్నారు. దేశంలో తీవ్రవాదం, మావోయిజాన్ని దూరం చేసి దేశాన్ని సురక్షితం చేశారు. అసదుద్దీన్ బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒకటేనని ఆరోపణలు చేశారు.
भाई और बहनों, ये कांग्रेस पार्टी की स्थिति इतनी खराब हो गई है कि उनको उम्मीदवार नहीं मिल रहे हैं।
మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎంత దయనీయంగా, శోచనీయంగా తయారైందంటే వాళ్లకు పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా దొరకటం లేదు.
और भोंगीर में ऐसा उम्मीदवार दिया जिसने राहुल गांधी का फर्जी सिग्नेचर किया था।
భువనగిరిలో ఇక్కడ పోటీ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి మిత్రుడైనటువంటి, ఆయన చెంచా అయినటువంటి ఒక వ్యక్తికి టికెట్ ఇవ్వడం జరిగింది.